మకర రాశి వారికి ఎంతో విస్తృత ప్రయత్నం చేస్తే గాని కొన్ని అంశాలలో పురోగతిని సాధించలేరు. అనుకున్న కార్యక్రమాలు అనుకున్న విధంగా జరగాలి అన్న ఒక మంచి పట్టుదల కలిగి ఉంటారు. దానికి సంబంధించినటువంటి ఆలోచనలే మిమ్మల్ని ఎప్పుడు అలర్ట్గా ఉంచటము, ఎప్పుడు పరిగెడుతున్నటువంటి విధంగా ఉంచడము ఈ రకమైనటువంటి పరిస్థితికి కారణమవుతుంది. ఎంతో మందిలో లేని ధైర్యము, ఒక మంచి అవగాహన మీ దగ్గర ఉంటాయి. వాటిని మీరు సద్వినియోగపరుచుకోగలిగితే మంచి అంశాలు మీరు చేకూర్చుకోగలుగుతారు. ఎన్నో విజయాలను మీరు సాధించగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. ఏదో తాత్కాలికంగా పనులు కాలేదు, తాత్కాలికంగా ఏవో సమస్యలు ఎదురయ్యాయి, అది సహజమైనటువంటి అంశమే. అది ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధమైనటువంటి సమస్యలు ఉంటాయి. కానీ వాటి నుంచి బయటికి రావటానికి ఆయా శక్తి కావచ్చు, ఆ ఆలోచన కావచ్చు, ఆ నైపుణ్యత కావచ్చు, అది మీకు జన్మతః వస్తుంది, ఉంటుంది. అది గ్రహించి దాన్ని మీరు ఏదైనా ఉపయోగపరచుకోగలిగితే, సద్వినియోగం చేసుకోగలిగితే ఎవరు సాధించలేనటువంటి అంశాలు మీకు సాధ్యపడతాయి. మంచి పేరు ప్రఖ్యాతల్ని సంపాదించుకోగలుగుతారు. ఈ అంశాలు ప్రతి ఒక్కరికి వర్తిస్తాయి. ఏదో ఇది మనకు కాదు కదా అని మాత్రం మీరు అనుకోవద్దు. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఇదే వర్తిస్తుంది, వ్యాపారంలో ఉన్న వాళ్ళకి ఇదే వర్తిస్తుంది, కుటుంబ అభివృద్ధి కోసం ఇంట్లో ఉండి కుటుంబాన్ని సంరక్షించుకునే వారికి కూడా పనికొస్తుంది. కుటుంబాన్ని జాగ్రత్తగా ఉంచుకోవటం అనేది చిన్న విషయం ఏం కాదమ్మా. ఈ మధ్య కుటుంబాలు చల్లా చెదురైపోతున్నాయి, ఎవరికి వాళ్లే వెళ్ళిపోతున్నారు, విడబడిపోతున్నారు. అలాంటిది ఒకళ్ళు ఇంట్లో ఉండి హమేషా కుటుంబాన్ని రక్షించుకుంటూ పిల్లల్ని, పెద్దవాళ్ళని ఒక తాటిపై నడిపిస్తున్న వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. మీరు చేస్తున్న కష్టం కావచ్చు, మీరు చేస్తున్న ప్రయత్నాలు కావచ్చు, ఖచ్చితంగా దానికి తగినటువంటి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మానసిక ఉత్సాహాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. నూతన వ్యాపారం మొదలు పెట్టాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. అన్యులతో మాట్లాడేటప్పుడు ప్రత్యేకంగా మీ పర్సనల్ విషయాలు కావచ్చు, మీ వేర్ అబౌట్స్ కావచ్చు, ఈ విషయాలలో మాత్రం అప్రమత్తంగా ఉండండి.
ఈ వారం స్త్రీలకు శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు ముడిపడతాయి. వివాహ ప్రయత్నాలు, ద్వితీయ వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఒకానొక భూమిని కానీ పాత ఇంటిని కానీ అమ్మి కొత్త చోట కొనుక్కోవాలన్న ఆలోచనలు చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. కొంతమంది సలహాల ద్వారా, సూచనల ద్వారా కొత్త పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆఖరి నిమిషంలో కొన్ని అనుకోని ఖర్చులు రావటంగా వీటిని పోస్ట్ పోన్ చేసుకుంటారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం అంగారక స్తోత్ర పారాయణ చెయ్యండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహంతో కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. మంచి పురోగతి అనేది ఏర్పడుతుంది. మెడలో పాశుపత డాలర్ని ధరించండి.